ఈరోజు 7వ తారీఖు డిసెంబరు
12వ నెల,
అంటే 12 నెల 2025. ఈరోజు ముఖ్యంగా నా కుమారుడికి, నా మనవలకి, నా ఇంటి వారికి, నన్ను ప్రేమించి నాతో వెంబడించే సహోదర సహోదరులకు వర్తమానిస్తున్నాను. చలికాలం కాబట్టి రాత్రి పడుకుని ఉదయం లేస్తానికి గ్యారంటీ లేదు. రాత్రి పడుకుని ఉదయం లేస్తే గ్యారంటీ లేదు. అంచేత నా హృదయంలో ఉన్న వాంఛ మీకు తెలియజేస్తున్నాను, అర్థం చేసుకోండి. సృష్టిలో చూస్తే సృష్టికర్త కనపడతాడు. చదువునైనా
సర్వసత్య అన్వేషకులకు, మరి ముఖ్యంగా నా చిన్న కుమారుడు నిత్యజీవనాయుడుకు, నా ముగ్గురు మనవలు. మొదట ఆయన పేరు యువరాజు ముత్యాల నాయుడు, రెండవ మనవడు జయరామనాయుడు, మూడవ మనవడు అమృతనాయుడు. అమృతనాయుడుకు శుభమని తెలియజేయచ్చు.
మూడో మనవడు అంటే నిర్జీవ కుమారుడు అనమాట. వాడు నాకు అమృతనాయుడు అంటే అమృత అంటే అనేకులు జీవింపజేయాలా, బ్రతికించాలా. అందుకని అమృతనాయుడు అని నేను పెట్టుకున్న పేరు, అలా నేను పెట్టుకున్న నాకు తెలియదు. అమృతనాయుడు
శుభమని తెలియజేయు వర్తమానము ఏదనగా, నా మట్టుకు నేను నాకు కలిగిన సర్వస్వమును, నా వంశవృక్షమును పరిపూర్ణముగా 100కి 100 పాళ్ళు ఆ పరమ తండ్రి సాక్ష్యార్థము సమర్పించితిని.
బాగా వినండి, ఈవేళ కాదు, ఆనాడు
ఫ్రమ్ the beginning నుండి
మీనింగ్లో 45 సంవత్సరాల క్రితం నేను నా సమస్తము కూడా, నాకు సమస్తం కూడా అంకితం చేశాను, ప్రమాణం చేశాను, వాగ్దానం చేశాను. అంటే నా సమస్తం ఆస్తి కూడా ఎవరికి వెళ్ళాలి? ఈ లోకంలో పనిచేసుకునే వాడికి, ఈ లోకంలో క్షయమైన ఆహారం జీవించే వాడికి వెళ్ళకూడదు. నా వంశవృక్షానికి వెళ్ళాలి. ఆడపిల్లలు ఉంటారే, వారు ఏదో వారికి ఇచ్చి పంపించాడు తప్ప ఆడపిల్ల కానీ తండ్రి నిమిత్తం ఉన్నవారు నాకు నా వంశానికి వెళ్ళాలా, అది నా సమర్పణ.
తండ్రి నిమిత్తం నిలబడిపోవాలి. కాబట్టి ఆ పరమ తండ్రి ఏనాడు నన్ను వృద్ధాప్యంలో ఆయన వానిగా, ఆయనకు నమ్మకమైన సాక్షిగా, ఆయన దృష్టిలో యథార్థవంతుడిగా, ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని స్థితుల్లోనూ మనలను తల్లి గర్భంలో రూపొందించి ఇంతవరకు సజీవముగా ఉంచిన ఆ పరమ తండ్రి వైపు చూచుచు.
ఎవరి వైపు చూడాలి?
ఎన్నో శ్రమలు శోధనలు వస్తాయి. ఎల్లప్పుడూ ఆయన వైపు చూచుచూ,
ఆయన వైపు మాత్రమే చేతులు చాపుచు, ఆయన చిత్తానుసారముగా,
చేతులు ఆయన వైపు మాత్రమే చాపుచూ, ఎవరి చిత్తానుసారంగా? నా ఇష్టానుసారంగా కాదు, ఆ పర్వతాన్ని చిత్తానుసారముగా,
ఆ పరమతండ్రి చిత్తానుసారముగా, ఆయన వాక్యానుసారముగా,
ఆ చిత్తానుగుణ వాక్యానుసారముగా,
ఆయన ఆత్మ అనుసారముగా జీవించుచు,
ఆయన ఆత్మానుసారముగా అలా జీవితం నా వృద్ధిలో వాంఛది. మరి ఒకసారి ఆయన సన్నిధిలో
ఆయన సన్నిధిలో నిందారహితుడిగా నడుచుచు,
ఆయన ఎలా నడాలి? నిందారహితుడిగా నడుచుచు,
నిర్మలమైన
నిర్మల ఏ మనసు?
మనసుతో, శుద్ధమైన హృదయంతో, పవిత్రమైన ఆత్మతో నడుచుచు,
నిర్మలమైన మనసుతో, శుద్ధమైన హృదయంతో, పవిత్రమైన ఆత్మతో ఎలా నడాలి? అలా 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 నడాలి. లేకపోతే ఎందుకు ఇదంతా వ్యర్థం కదా. పడిపోయిన పెడుతూ అలా నడిస్తే ఎవరైనా చూడాలి, పరిస్థితులు ఎన్నో వస్తాయి.
ఆయన వైపు చూచుచు, ఆయన బట్టి ఆనందించాలని నా హృదయ వాంఛ.
ఎవరు ఆనందించాలి? డబ్బు, అది నా వృద్ధిలో వాంఛ. ఆయన డబ్బు ఉంది, ధనం ఉంది, మేడ ఉంది, కారు ఉంది కాదు, కానీ ఆయన పెట్టి ఆనందించాలని అది నా ఆ గుర్తు బయలుదేరాను.
నేనైతే ఆయనను బట్టి ఆనందించుచున్నాను.
నేనైతే ఇప్పుడు ఆనందం ఏంటి? ఆయన పెట్టి ఆనందం. నేను దేన్ని పెట్టి ఆనందించవచ్చు?
కానీ ఆయన నాయందు ఆనందించుటకు గాను పరిపూర్ణ సిద్ధి పొందాలి.
కానీ నేను ఆయన ఎంత ఆనందిస్తాను, ఆయన నా ఎంత ఆనందించాలిగా.
అవును,
ఆయన ఎంత ఆనందించాలి, నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి. చెప్తాను.
పరిపూర్ణ సిద్ధి పొందాలి.
పరిపూర్ణుడు ఆయన, పరిపూర్ణుడు కదా.
అట్టి స్థితికి రావాలంటే
అటు స్థితికి రావాలంటే
ఆయన వాక్కు నా హృదయంలోనూ,
అలా రావాలంటే ఎప్పుడు వస్తుంది? ఆయన వాక్కు నా హృదయంలో ఉండాలి, నా నోటిలో ఉండాలి.
నా నోటిలోనూ, నా చేతిలోనూ ఉండాలి.
అది అప్పుడు వస్తుంది, లేకపోతే రాదుగా.
లేనిచో నా జీవితము పడిపోయిన పిండముతో సమానమని నాకు తెలుసు.
లేనిచో నా జీవితము నాకు తెలుసు పడిపోయిన పిండంతో సమానం. ఎందుకు పిండం నెల తప్పింది అంతా చెప్పింది, పిండం మీద చనిపోతే ఎలా పిండ రూపం వచ్చింది.
సృష్టికర్త తను సృష్టించిన సృష్టిలోనే తన్ను తాను బయలుపరుచుకొనుచున్నాడు,
తన సృష్టికర్త చూడాలంటే ఎక్కడ చూడాలి? సృష్టిలో చూద్దాం, సృష్టిలో చూసుకో.
తెలియపరుచుకొనుచున్నాడు. మాంసాహారికి జన్మించిన జంతువు మాంసాహారమే భుజించును.
చూడండి, మాంసాహారి పుట్టిందనుకో మాంసాహారం తింటుంది.
శాకాహారికి జన్మించిన జంతువు లేక పక్షులు శాకాహారమునే భుజింతురు.
శాకాహారం పుట్టింది కాబట్టి శాకాహారం వస్తుంది. మరి చిన్న మాట, మరి తండ్రి మూలంగా పుట్టివాడు ఆత్మ సంబంధి కదా. ఆత్మ సంబంధమైన ఆహారమే తప్ప శరీర సంబంధమైన ఆహారం తృప్తిలో తండ్రి సంబంధం ఉంటాడు. ఆయన పరలోకవాసి కాబట్టి పరలోక సంబంధమైన ఆశ, ఆత్మ, గురి, లక్ష్యం కలిగి ఉంటాడు కదా.
నీగ్రో జాతికి పుట్టివాడు నీగ్రో వలె నల్లగా ఉండును.
నిగ్రహోడు పుడితే ఎలా ఉంటాడు? నిగ్రహోడు ఉంటాడు.
యూరోపియన్లకు పుట్టినవాడు యూరోపియన్ల వలె ఉండును.
అవును
నా మట్టుకు నేను మా నాన్నగారి బీజము ద్వారా పుట్టితిని, పెరిగి పెద్దవాడినైతిని.
అవును.
మరి ఇప్పుడు పరమతండ్రి ఆత్మ ద్వారా ఆయన బీజం ద్వారా పునర్జన్మ పొందితిని గనుక
చూడండి, ఇప్పుడు మా నాన్నగారి కొడుకుడు కాదు, అంటే అర్థమేంటి? ఆయన బీజం ద్వారా, ఆ పరమతండ్రి బీజం ద్వారా, ఆయన ఆత్మ ద్వారా ఆయన తిరిగి జన్మించాను, పునర్ మరలా జన్మించాను.
పునర్జన్మ పొందితిని.
అంటే అర్థమేంటి? నేను తల్లి గర్భంలో పడకముందు, మా నాన్నగారు లేకముందే ఆ పరమ తండ్రిలో ఉన్నాను, ఆయనతో ఉన్నాను, ఆయనతో ఉన్నాను, ఆయనలో ఉన్నాను. మరి ఎక్కడి నుంచి వచ్చాను? ఆయన దగ్గర నుంచి వచ్చాను. ఎందు గురించి వచ్చాను? ఆయనకి నమ్మకం సాక్ష్యం జీవించాలి వచ్చాను. దేని గురించి జీవించాలి? ఆయన కొరకు జీవించాలి కదా. అర్థం చేసుకున్నాం. ఒకటి మా నాన్నలో ఉన్నాను, ఇప్పుడు ఎక్కడ ఉన్నాను? పరమ తండ్రిలో ఉన్నాను.
ఆ పరమ తండ్రి ఆత్మ ద్వారా పుట్టినవాడు.
నేనే కాదు, ఆయన మూలంగా పుట్టే వాళ్ళందరూ, ఆయన మూలంగా పుట్టే వాళ్ళందరూ కూడా ఆయనలో ఉన్నారు, ఆయనతో ఉన్నారు, ఆయన దగ్గర వచ్చారు.
ప్రతి ఒక్కరు అలాగే ఉండాలి.
ఆయనకి నమ్మకాన్ని సాక్ష్యం, ఆయన కొరకు వస్తారు, ఆయన కొరకు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు, ఆయన స్వరూపం పొంది. అది ఉద్దేశం.
నేను పరమతండ్రి స్వరూపంలో పునరుత్థానం పొంది నిత్యజీవంలో ఆయన సన్నిధిలో ఆయనతో పాటు జీవించుటయే నా జీవిత గురి, లక్ష్యము, ప్రణాళిక.
అంతే కదా. లేకపోతే ఆత్మీయ జీవితం ఆయనతో ఉండాలి, ఆయనలా మారాలి, ఆయనతో ఉండాలి, ఆయనలా పునరుత్థానంలో ఆయనలాగా లేవాలి, క్షేమం ఆయన స్వరూపం పొందాలి, ఆయన
నా మట్టుకు నేను గ్రహించినది ఏమనగా, ఆయన నీతి అనగా ఆయన ధర్మశాస్త్రమును పాటించుటయే.
అది
అది రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 25వ వచనం.
నీతి అంటే అదేంటి? మన నీతిగా, మన నీతి
సమస్తమైన ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఆయన సన్నిధిలో పాటించటమే.
ఆయన ధర్మశాస్త్రమే మార్గము, ధర్మశాస్త్రం సత్యము, ధర్మశాస్త్రం జీవముంది, ధర్మశాస్త్రం వెలుగు, ధర్మశాస్త్రం ధర్మం, ఆయన వాక్కు ధర్మశాస్త్రం ఉంది.
నా మట్టుకు నేను 85 సంవత్సరాల వృద్ధుడిగా
85 సంవత్సరాల వృద్ధుడిగా
నీతిమంతునిగా నిద్రించాలి,
నా నీతివంతుడిగా నిద్రించాలి,
పరిపూర్ణుడిగా సమాధి చేయబడాలి,
పరిపూర్ణంగా సమాధి చేయబడాలి,
పరిశుద్ధుడిగా పునరుత్థానము పొంది
పరిశుద్ధిగా పునరుత్థానం పొంది,
సదాకాలము నిత్య జీవములో మన సృష్టికర్త అయిన యెహోవాతో పాటు ఆయన స్వరూపములో ఆయనతో పాటు మహిమలో ఉండాలి.
అది నా జీవిత లక్ష్యం. అందుకు బయలుదేరాను. లేకపోతే ఒకసారి ఆలోచించు. ఆ రోజుల్లో నేను బొమ్మలు మొక్కేవాడిని. ఇది ముఖ్యంగా చెప్తాను. నా చిన్న కుమారుడు నిత్యజీవనాయుడు వాడు చనిపోతాడని డాక్టర్ చెప్పినప్పుడు, తెలివిలో అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు నాకు పూర్తి తండ్రి నువ్వంటూ ఉంటే నా చనిపోయే కుమారుడు బతకాలి, నేను నా చిన్న కుమారుడు నమ్మకం ఇండియా అంతా తీర్చి అని మొక్కుకున్నాను. అందుకనే ఎన్నో బాధలు రావచ్చు, ఎన్నో చేయవచ్చు. కానీ ఇప్పుడు నా చిన్న కుమారుడు నాకు దూరంగా ఉన్నప్పటికీ తండ్రి పని చేస్తుండో, తండ్రితో ఉన్నాడు, నేను సంతోషిస్తున్నాను. అయితే దూరంగా ఆ తండ్రి చేశాడు, కఠినపరిచేవాడైనే, గాయపరిచేవాడైనే, దూరం చేసేవాడైనే, దరి చేసేవాడైనా. కాబట్టి అర్థమైందా? మరి మా చిన్న కుమారుడికి ఒక సలహా ఇస్తున్నాను, నాయన మానవుడు ఎప్పుడు కూడా నీ అన్న కుమారుడికి అన్యాయం చేయొద్దు. నీ అన్న కుమారు అయితే వాళ్ళు నీతో పాటు నీ కుమారుడితో పాటు వాళ్ళు కూడా తండ్రికి ఎవరు జీవించాలి. ఇది నా వరదలో వాంఛ. నేను ఉండొచ్చు, సమాధవచ్చు, కానీ శక్తి వచ్చి లేకుండా లొంగి లొంగ తీసుకో. వారు చెప్పుడు మాటలు విని నీకు దూరం అయిపోయారు, నాకు దూరం అయిపోయారు. చెప్పుడు మాటలు వల్లే, చెప్పుడు మాటలు అంతే, అది నేను చెప్పకూడదు. అర్థమైందా? చెప్పుదైనా
ప్రియులారా, నా ఆత్మీయ జీవితంలో నా అనుభవం ఏమనగా, ప్రతి వారు ఈ శరీరంతో క్రియలు చొప్పున అది మంచిది అయినను చెడ్డది అయినను, శరీర సంబంధమైన లేక ఆత్మ సంబంధమైనను ఏ క్రియ అయినా పొందును. ఇది సత్యం.
ఇది తప్పదు, క్రియ ఆత్మతో తప్పదు.
క్రియాఫలం తప్పదు. రెఫరెన్స్లు యోబు 19వ అధ్యాయము 25, 26 వచనాలు. యోబు 19వ అధ్యాయము 25, 26 వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు,
చూసారా, చనిపోయిన తర్వాత విమోచకుడు అంటే రక్షకుడు వేరు, రక్షకుడు తండ్రే, విమోచకుడు తండ్రి. నా విమోచ సజీవుడు
తరువాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును.
రాజ్యం ఎక్కడ? రాజ్యం ఈ భూమి మీద
ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత
మట్టి అయిపోయిన తర్వాత
శరీరముతో నేను సర్వోన్నతుని దేవుని చూచెదను.
అబ్బా మళ్ళీ మళ్ళీ నా శరీరం అంటే ఏ శరీరం? మహిమ శరీరం వస్తుంది. ఆ శరీరంతో నేను చూస్తాను.
27 కూడా.
అది
27 కూడా. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరూ కాదు.
నా మటుకు నేనే చూసేదాను. మరి ఎవరా?
నేనే కన్నులారా ఆయన్ను చూచెదను.
అబ్బా అంటే మళ్ళీ కళ్ళు చెవులు అన్నీ వచ్చేస్తాయి. లేకపోతే ఎందుకు ఇదంతా? నేను చెప్పాను కదా, 85 సంవత్సరాలు మట్టి అయిపోతాను, సమాధి దగ్గరలో ఉన్నాను, నా గురి అంటే అనకూడదని నెక్స్ట్ స్టేజ్లో దిగిపోతున్నాను. కాబట్టి నేను దేనికని చూడాలి? ఆ తల్లి దగ్గరికి వెళ్ళాలని చూడాలి. 30 30 33 20 చదువు.
33 యోబు 33:25 వచనం. అప్పుడు వాని మాంసము బాలురు మాంసం కన్నా ఆరోగ్యంగా నుండును, వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును.
ఇంగ్లీష్లో అయితే యూత్ అంటే యవనస్తులు కానీ తమ ముసలోళ్ళు అయిపోయిన ముసలోళ్ళు అవడం యవనస్తులు లేస్తారు. అది ఆశ. ఇదంతా నా కారు ఇక్కడే ఉంటుంది, మేడ ఇక్కడే ఉంటుంది, అన్నీ డబ్బు అన్నీ అంతా ఇక్కడే ఉండిపోద్ది.
ఎవరికి వెళ్ళాలి? ఈ నా సర్వస్వం కూడా తండ్రికి చెంద. మరొకసారి చెప్తున్నా, చిన్న ఆయన నా చిన్న కుమారుడు అని నీవు చనిపోవాల్సి బతికావు. ఎప్పుడు కూడా జరిగిపోయింది జరిగిపోయింది. తండ్రి వైపు చూడు, తండ్రి వైపు చూడు, నేను సమస్తం నీకు వస్తుంది నీకు. కానీ ఇది తండ్రికి ఉపయోగపడాలా? ఎట్టి పరిస్థితులు నాది అని నేను ఇచ్చింది నీ కూతురు కానీ నీ అల్లుడు కానీ చెందకూడదు, తండ్రికి చెందాలి. మరొకసారి చెప్తున్నా, నా సర్వస్వం కూడా తండ్రికే చెందాలా, తండ్రికే చెందాలా, తండ్రికి చెందాలి. మరి ఇది ఆజ్ఞ కాదు, ఇది ఆజ్ఞ, ఇది చట్టము. ఓకే, చదివాను.
కీర్తనలు 17:15 వచనం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను
అబ్బాయి, నీతి అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం. నీతి అంటే ధర్మశాస్త్రం పాటించాలి, అదే నీతి.
అని పాటించినప్పుడు నీతి అనేది వస్తుంది. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును.
అబ్బా, స్వరూపం ఎలా ఉంది? దావీదు గురి నా గురి, దావీదు గురి నా గురి, ఆయన స్వరూప దర్శనం నేను పొందాలి. ఇది నా ఆశ, ఒకటే గురి.
ఆయన నాయందు ఆనందించాలి అంటే
బాబు చూడు, ఆయన నా యందు ఆనందించాలంటే
నేను ఆయన వైపు చూచుచు,
ఎవరి వైపు చూడాలి? ఆయన వైపు చూడొచ్చు,
ఆయన వైపు చేతులు చాపుచు, ఎత్తైన పర్వతం మీద ఉన్న
ఆయన వైపు చేతులు చాపుచు. ఆయన ఎక్కడ ఎత్తైన అమలు పద్ధతి. ఇవన్నీ కూడా కొండలు, పర్వతాలు కాదు కొండలు.
హిమాలయ పర్వతం దానికి ఉదాహరణ.
అలాగే పర్వతము ఎత్తైన పర్వతం మీద ఉన్న
నేను ఆయన యొద్దకు నేను వెళ్ళాలి.
ఆ ఎత్తైన పర్వతం ఎక్కాలంటే నేను వెళ్ళాలి.
నేను పర్వతము ఎక్కువ ప్రయాణంలో ఉన్నాను.
పర్వతం
నేను పర్వతం ఎక్కువ ప్రయాణంలో ఉన్నాను తప్ప పర్వతము పూర్ణముగా ఎక్కి ఆయన యొద్దకు ఆయన సన్నిధికి చేరలేదు.
అది నేను చాలా యథార్థం చెప్తున్నా. పర్వతం ఎక్కుతున్నాను, ఇటువైపు చూడలేనట్టు ఎటు చూడమంటావు? పర్వతం ఆ తండ్రి వైపు చూడాలి. అదే నా ఎంత నేను ఎక్కల్లా, నా ఎంత ఆయన ఏం చేయాలి? ఆయనే తన దూతలు పంపించి నాకు సహకరించాలి. యథార్థం చెప్తాను.
అవును, అంతే, మానవుల వల్ల కాదు అది.
మనంతా నా వల్ల అవ్వదు.
నా ప్రార్థన, నా ప్రయాస, నా శేష జీవితం మాత్రం ఈ క్రింది లేఖనము నెరవేర్చుటకే. ఈ క్రింది లేఖనం నెరవేర్చుటకే.
అయితే
కీర్తనలు 24 3 2 3 4. కీర్తనలు 24 3 4 వచనాలు. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
అబ్బా, యెహోవా పర్వతం దగ్గర ఎక్క దగ్గర వాడు ఎవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వాడు, నిలువదగిన వాడెవడు?
వెళ్ళినప్పుడు ఆ పరిశుద్ధ స్థలంలో ఆయన కొండ మీద పర్వతం మీద ఉండాలి, నిలవదగిన వాడెవడు?
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు,
కంటికి కనపడేది అంత వ్యర్థము, డబ్బు వ్యర్థము, పేరు ఇవన్నీ వ్యర్థమే. వీటి మీద మనసు ఉండకూడదు.
కపటముగా ప్రమాణం చేయకయు
నేను ప్రమాణం ఏం చేశాను? నా సర్వస్వం, నా ఇంటి వారు, నా సర్వస్వం ఆయనకి ఇవ్వాలి.
ఆయనకైనా అర్పించారు.
ఈ లోపల ఉద్యోగం, నా మనవలు ఉద్యోగం చేసుకుంటారు, కొడుకు వారు నా మాట అనలేదు. వారి నా ఆస్తి ఈ లోకంలో జాబ్ చేసి ఉద్యోగం చేసుకుంటే ఎవరు చెందకూడదు, చెందకూడదు. ఎవరు చెందాలి? తండ్రి కొరకు జీవించేవాడికి.
నిర్దోషమైన చేతులను శుద్ధ హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును.
నిర్దోషమైన చేతులు సామాన్యం, నిర్దోషమైన చేతులు అంటే, నిర్దోషమైన చేతులు అంటే చూడు నా స్థితి ఎలా ఉందంటే చూడు, కీర్త యిర్మీయా 23:10 చూపించదమ్మా.
యిర్మీయా 23:10.
23. నాయన ఒక మాట బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు ఎటు చూసినా ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి నాయన. 9:23 చదువు నాయన.
యిర్మీయా 9వ అధ్యాయము 23వ వచనము 24 24. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు.
యెహోవా యెహోవా
యెహోవా జ్ఞాని తన జ్ఞానమును బట్టియో, శూరుడు తన శౌర్యమును బట్టియో అతిశయింపకూడదు.
జ్ఞాని తన జ్ఞానమును బట్టి, సూర్యుడు తన శౌర్యం బట్టి. అబ్బా, ఏ డబ్బు ఏంటి అది అది
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
నాకు డబ్బు ఉంది కదా అని ఏంటి ఉంటే అతిశయం కలగాలి.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెను అనగా,
అతిశయం రావాలి. దేన్ని బట్టి అతిశయించమన్నానుగా?
భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టుని బట్టియే అతిశయింపవలెను.
భూమి మీద కృప చూస్తూ నీతి నీతి న్యాయం జరిగి. మరొకసారి చెప్తున్నా,
అట్టి వాటిలో నేను ఆనందించేవాడినని యెహోవా సెలవిచ్చున్నాడు.
ఆయన నేను పరిశీలనగా తెలుసుకున్నాను. యెహోవాయే రక్షకుడు, యెహోవా నామములోనే పాప క్షమాపణ, యెహోవాయే ఆయనతోనే ఉండాలి.
వారందరినీ స్తోత్రం.
ఆయన ధర్మశాస్త్రమే మంచి నీతి, అదే నీతి, అదే మార్గము, అదే సత్యమే తెలుసుకున్నాను. అందులో అతిశయిస్తాను. పరలోకమైన తండ్రి ఈ వర్తమానం సర్వ సత్యాన్వేషులు పరింపజేయను కాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈవేళ చూడండి, డాక్టర్ ఎస్ఎం నాయుడు నా ఫోన్ నెంబర్ చెప్తాడు. ఫోన్ నెంబర్ చెప్తాడు 9247866811, 9247866811. తప్పకుండా తాతయ్య, నేను ఎంతవరకు కొన్ని కొన్ని పొరపాట్లు చేశాను. పరలోకమైన తండ్రి నన్ను క్షమించాడు. ఎవరికైనా మరొకసారి నేను ఎవరికైనా అన్యాయం చేసినా, ద్రోహం చేసినా, దోచుకున్నాడన్నా నాకు ఫోన్ చేసి పెట్టండి. నేను దొంగగా, అన్యాయస్తుడిగా, మోసగాడిగా, దగాకోరుగా నేను సమాధికి వెళ్ళకూడదు.
తప్పకుండా ఆడొద్దు. పరలోకం తండ్రి నిత్యము ఆయన నా మనవున్న తెరిచారు, నిత్యము ఆయనతో ఉందును కాక. మిమ్మల్ని ఆశీర్వదించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
స్వరం.